మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ముకుందా జ్యువెలర్స్ ఈ నెల పదకొండున సోమాజిగూడలో గొప్ప ప్రారంభం. కూకట్పల్లి, ఖమ్మం, కొత్తపేట.
ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఓయూ నిరుద్యోగ జేఏసీ నాయకులు సురేష్ యాదవ్ గారు ఉన్నారు. సురేష్ యాదవ్ గారు, ఎవరిని పాలైంది telangana, ఎవడు వెళ్తున్నాడు telangana అంటే ఏం చెప్తారు?
దొరల పాలైంది ఎప్పుడు కూడా ధరలు, అప్పుడు వెలమ దొరలు, ఇప్పుడు రెడ్డి దొరలు అయిపోయింది అనేది స్పష్టంగా అర్థమవుతుంది. రెండో విషయం ఏంటంటే గతంలో కేసీఆర్ని పదే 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 మాట్లాడినటువంటి మూర్ఖపు రేవంత్ రెడ్డి వీడు అంతకంటే మూర్ఖుడైండు. చాలా ఎంత మూర్ఖుడు అంటే, ఎంత నియంత అంటే ఈ చరిత్రలో, ఈ దేశంలో, ఈ ప్రపంచంలో ఇంత ఇంత నియంత ఎవ్వరు ఉండరనే విధంగా అయిపోయింది. సో ఎందుకు ఈ రేవంత్ రెడ్డి ఆరు నెలల్లో ఇంత నియంతగా మారిండు? ఇవాళ ఎమ్మెల్సీలను కొనుక్కొని ఎమ్మెల్సీలకు డబ్బులు ఇచ్చి అర్ధరాత్రి కప్పుకుని కప్పుకునేంత సమయం నీకున్నది కదా. ఈ ముప్పై లక్షల మంది నిరుద్యోగులు నీ పార్టీ అధికారం తేవడం కోసం ఒక్కొక్కరి కాళ్ళు మొక్కి ఏళ్ళు మొక్కి వీళ్ళు అధికారం తెచ్చిర్రు. వీళ్ళతోని కూర్చొని మాట్లాడక నువ్వు పోయి ఎవడో దొంగల్ని పదేళ్ల పాటు అధికారం అనుభవించి పదేళ్ల పాటు విద్యార్థులు చావులకు కారణమైనటువంటి వాళ్ళని నువ్వు తీసుకొని పార్టీలో జాయిన్ చేసుకొని ఈ నిరుద్యోగులు మొత్తం కూడా ద్రోహం చేస్తున్నావు. ఇవాళ రైతులు అక్కడి నుంచి పోతున్నటువంటి రైతులను కూడా తీసుకుపోయి అరెస్ట్ చేస్తున్నావు. ఇదేనా నీకు పాలన? నీకు పాలించే చేత కాకపోతే పాలన నా వల్ల కాదని రాజీనామా చేసి వెళ్ళు. అదేవిధంగా రోజు అడ్డా అడ్డా కూలీలుగా పోయేటటువంటి వాళ్ళని తీసుకుపోయి అరెస్ట్ చేసారు. ఇవాళ దాదాపుగా ఇరవై వేల మంది రాష్ట్రంలో ఇరవై వేల మందిని అరెస్ట్ చేశారు. ఇందిరమ్మ రాజ్యం ఇందిరమ్మ రాజ్యం అంటే నిన్ను ఏదో అనుకున్నాం మేము. ఈ ఎమర్జెన్సీని తలపించే విధంగా గతంలో ఎమర్జెన్సీ గురించి మనం వినడమే తప్ప చూలే. ఇప్పుడు రేవంత్ రెడ్డిలో స్పష్టంగా చూస్తుంది, మొత్తం పోలీసు వాళ్ళని పెట్టుకొని ఎక్కడికక్కడ ఏడికి పోయినా జాబు జాబ్ చేసేటోళ్ళని ఎంక్వైరీ చేసుడు, ఇంకోటోళ్ళని ఎంక్వైరీ చేసుడు. అసలు ఏంది ఈ బాధ అని చెప్పు మాకు. ఒక్క చిన్న చిన్న సమస్యల్ని పరిష్కరించలేకపోతున్నాం. Group two పోస్టులు పెంచమని అడుగుతున్నాం. గ్రూప్ టూ గ్రూప్ టూ పోస్టులు పెంచి గ్రూప్ త్రీ పోస్టులు పెంచి గ్రూప్ టూని పోస్ట్ పోన్ చేయమని అడుగుతున్నారు. అదేవిధంగా మెగా డిఎస్ఏసి ఆ ఇరవై ఐదు వేలతో మెగా డిఎస్ మీరు ఎన్నికల మేనిఫెస్టోలో మీ రాహుల్ గాంధీ చెప్పినటువంటి, మీ ప్రియాంక గాంధీ గారు చెప్పినటువంటి, మీ సోనియా గాంధీ గారు చెప్పిన, మీ ఖర్గే గారిని ఇంతమంది మోసగారులను తీసుకొచ్చి ఈ నిరుద్యోగులకు భరోసా ఇచ్చినాం. అందుకనే వాళ్ళు బతిలాడి కాంగ్రెస్ కోటు వేయించారు. అదే అట్లాంటి వ్యవస్థను తీసుకొచ్చి వాళ్ళు రేవంత్ రెడ్డి ఈ నిరుద్యోగులను వదిలిపెట్టి బీఆర్ఎస్ దొంగలు ఉండగా దోచుకొని దాచుకునే దొంగల్ని తీసుకుపోయి ఢిల్లీలో కల్పిస్తుండు. మరి మా విద్యార్థులతో ఎందుకు రావు నువ్వు? మా విద్యార్థుల గురించి ఎందుకు మాట్లాడు? ఇదే ఇందిర ఇదే ఇదే tgpsc ఆఫీస్ పక్కన మనం గుర్తుంది, పద గత ఏడాది పోయి ధర్నా చేసినాం. నాతో పాటు అప్పుడు అద్దంకి దయాకర్ గారు, వెంకట్ గారు అండ్ కోదండరామ్ రెడ్డి గారు వాళ్ళు కూడా వచ్చారు కదా. మరి ఇదే నీ ప్రజాపాలన కదా, సిగ్గనిపించట్లేదా? నీ గవర్నమెంట్లో అవతల గవర్నమెంట్లో పర్మిషన్ ఇస్తే నీ గవర్నమెంట్ పర్మిషన్ ఇవ్వకుండా విద్యార్థులు గొడ్లను గుంజుకోపోయినట్టు గుంజుకోపోతున్నావు. నీకు సిగ్గనిపించట్లేదా రేవంత్? చేతగాని సీఎం ఎందుకైనా నువ్వు ఉండి ఎందుకు ఉంటే ఎంత పీక్తంత ఇంత చేత కాకుండా రాజీనామా చేయి. ఇది ఇది ఇంత నేనేమో ముఖ్యమంత్రి, నేను ఎట్లనైనా చేస్తా, ఇది మంచి పద్ధతి కాదు. పాలన చేత కాకపోతే రాజీనామా చేయమంటున్నాను.
అంటే జాబ్ క్యాలెండర్ చేస్తామని చెప్తున్నారు.
ఏ జా ఏ ఇయర్కి అది ఏ ఇయర్కి అవుతుంది? ఇప్పుడు జాబ్ ఇప్పుడు ఏ ఏ నెల ఇది ఎట్లా పాసిబుల్ అవుతుంది? ఎప్పుడో రెండు వేల ఇరవై ఐదుకి వచ్చే జాబ్ క్యాలెండర్ పట్టుకొని ఇప్పుడైతే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తే దానివల్ల ఏం లాభం ఉన్నది? నీకు ఈ ఎగ్జామ్స్, నీకు గ్రూప్ టూ, నీకు ఈ మధ్యన ఎన్ని ఎగ్జామ్స్ ఉన్నాయంటే టెట్ వేసినావు, టెట్ రిజల్ట్ ఇచ్చింది పన్నెండో తారీఖు. ఆ మధ్యకాలంలో డిఏఓ, అదేవిధంగా హాస్టల్ వార్డెన్, ఇంకా చాలా ఎగ్జామ్స్ కూడా నువ్వు నడిపి నడిపినావు. అదేవిధంగా మళ్ళీ ఇప్పుడు డిఎస్సి ఉన్నది, దాని తర్వాత గ్రూప్ టూ ఎగ్జామ్స్ ఉన్నాయి ఆగస్టులోనే. ఇన్ని ఎగ్జామ్స్ ఎట్లయితే ఎట్లా రాస్తాడు చెప్పు? నీకు సోయి ఉండాలి కదా. నీకు ఎగ్జామ్కి ఎగ్జామ్కి మధ్యన ఒక మినిమం ఒక రెండు నెలలు అన్న గ్యాప్ ఇవ్వాలి, ఒక ఫిఫ్టీ డేస్ అన్న గ్యాప్ ఇవ్వాలని కోర్టులు జీవోలు ఉన్నాయి. ఆ గతంలో కూడా కోర్టుకు పోయినటువంటి పరిస్థితి ఉంది. ఈ group two D S C quite opposite syllabus. అదేవిధంగా టెట్కు డిఎస్సికి ఒక ఫిఫ్టీ పర్సెంట్ డిఫరెన్స్ ఉంటుంది. మరి ఇన్ని డిఫరెన్స్ ఉన్నప్పుడు ఎట్లా రాస్తారు వీళ్ళంతా? ఎట్లా పాసిబుల్ అవుతుంది? ఎందుకు ఈ చేతగాంతనంగా రేవంత్ రెడ్డి ఎందుకు చేస్తాడు? ఒక్కసారి నువ్వు మాట్లాడినావను ఈ ఆరు నెలల కాలంలో ఒక్కసారి ఒక్క నిరుద్యోగితో సమావేశమైనా మనం మోతిలాల్ నాయక్ దీక్ష చేస్తున్నాము రారు. ఎక్కడో ఆ ముసలాయన పోయి అలిగితే పార్టీ గురించి అలిగితే పోయి మంత్రులు ఎమ్మెల్యేలు ఆయన కాలు పట్టుకుంటారు. మరి ఇక్కడ ఒక మంత్రి పోయాం సినిమా చూస్తుండు. అంటే మీకు ఏంది, మీ మీ ముఖాలు చూసి ఓటేయలేదు, నిరుద్యోగుల ముఖాలు చూసి ఓటేస్తే మిమ్మల్ని ఓటేసి ఇప్పించినందుకు మమ్మల్ని చంపుతారా? మళ్ళీ ఎంతమందిని చంపుతారు ఇట్లా? మళ్ళీ ఎంతమంది బలి తీసుకోవాలి? ఒక్కసారి కాంగ్రెస్ ఆలోచించుకోవాలి.
కానీ కోచింగ్ సెంటర్లే విద్యార్థులను బలవంతంగా రెచ్చగొడుతున్నాయని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు కాంగ్రెస్ నాయకులు. నిజమేనా?
ఇప్పుడు పాపం ఏంటంటే పోయినసారి ఏం చేసిందంటే కాంగ్రెస్ రెచ్చగొట్టింది కోచింగ్స్, ఆ రియాజు గియాజును పెట్టుకొని ఏం చేసిందంటే అది కొంచెం అది చేసింది కాబట్టి అదే అనుకుంటారు వాళ్ళు. ఇవాళ ఎవరికి ఎవడు కాదు, బీఆర్ఎస్ బీజేపీ ఒకటని ప్రచారం చేసింది ఇదే విద్యార్థులే. ఎందుకు చేసిర్రు ఆ రోజు? ఈ ఒక్కసారి ఈ ఒక్కసారి కేసీఆర్ దిగాలే, మళ్ళీ ఓట్లు చీలిపోవద్దు అందుకనే చేసారు. కోచింగ్ సెంటర్ అయ్యాల రియాజు ఈ బల్మూరి వెంకటనేటోడు వీళ్ళంతా కూర్చోబెట్టి ఏం చేశారంటే విద్యార్థులు అని చెప్పేసి ఎన్ఎస్యూఐ కార్యకర్తలు దింపి ఇట్లా దుష్ప్రచారం చేసింది వాళ్ళు. సో అదే పెట్టుకొని మీరు చేసిన దద్దమ్మ పనులు అందరు చేస్తారు అనుకోండి మూర్ఖుడు. ఇవాళ ఎవ్వరు చిన్నపిల్లలు లేరు, మొత్తానికి ఇప్పటికి ముప్పై ఐదు నలభై సంవత్సరాలు వచ్చినటువంటి నిరుద్యోగులు వాళ్ళు. ఏదో పద్దెనిమిది సంవత్సరాలు పంతొమ్మిది సంవత్సరాలు నిరుద్యోగులు కాదు వాళ్ళు. ముప్పై ఐదు నలభై సంవత్సరాలు వచ్చిన రెచ్చగొడతారు, రెచ్చిపోతారా? ఎందుకు బుద్ధి లేని మాటలు? అర్థమైంది? ఇవన్నీ కళ్ళు చేతగాని మాటలు. మన బల్మూరు వెంకట వచ్చిండు, ఎందుకంత భయపడి? మేము ఉన్నది యాభై మంది అన్నా, మేము యాభై మంది ఉన్నాం. నాలుగు ఐదు వందల మంది ఎన్ఎస్ఏ వాళ్ళు ఉన్నారు, యాభై మంది బౌన్సర్లు, ఇరవై రెండు వందల మంది ఆయన గూండాలు వచ్చారు, ఆ తర్వాత పోలీసు వాళ్ళు వెయ్యి మంది ఉన్నారు. మేము ఉన్నది యాభై మంది, పిసుకుతార కసరు వెళ్తుంది మాకు. మమ్మల్ని చూసి పారిపోయింది ఎందుకు మరే, అంత భయం ఏంది? అంటే చేతగాక విద్యార్థి సమస్యలు పరిష్కరించలేక ఈ విద్యా వ్యవస్థను అంతా నాశనం చేసే విధంగా ఈ డీజీపీ మహేందర్ రెడ్డి ఈ మీరే దొంగ లంగాని మీరే విమర్శించారు, మీరే తీసుకొచ్చారు. ఇంకోటి అంటే టీజీపీఎస్సీని ఏడ ప్రక్షాళన చేశారు, పేపర్లు అమ్ముకున్నటువంటి జిరాక్స్ సెంటర్లలో పేపర్లు అమ్ముకున్నట్టు ఆ రోజు ఈ ప్రశ్న పత్రాలు బయటకు వచ్చినాయి కదా, ఏమైంది నీ సిట్ కమిటీ? నేను వచ్చినాక అంత చూస్తా అంత చూస్తా ఎవనంత చూసినావు, ఏమైంది? ఆ రేణుకా పోయి మంచిగా ఆ కొడుకు ఫంక్షన్లు బిడ్డ ఫంక్షన్లు మంచి పెద్ద పెద్ద స్టార్ హోటల్ నడుపుతుంది. ఇక్కడ ఏడ పర్సంటేజ్ తీసుకుర్రు, ఎట్లా ఈ కేసులు మూసేసారు? సో మేమేమంటున్నామంటే ఈ నిరుద్యోగుల గురించి ఎందుకు డిస్కషన్ చేయరు? మీకు ఎందుకు ఇంత భయము, ఇంత నిర్బంధం ఎందుకు? రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై వేల మంది నిరుద్యోగులు అరెస్ట్ చేసే నిర్బంధాలు ఎందుకు వస్తున్నాయో ఒకసారి కాంగ్రెస్ ఆలోచించుకోవాలని మేము డిమాండ్ చేస్తాం.
Thank you అన్న.